ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం రెండు వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూడబోతున్నాము. ఈ రెండు కూడా సేల్కు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక నూట ఎనభై ఆరు గజాలు అయితే కట్టారు. నూట ఎనభై ఆరు గజాలు అంటే ఫోర్ సెంట్స్ లోపే ఉంటుంది. త్రీ పాయింట్ ఎయిట్ సెవెన్ అట్లా అయితే రావడం జరుగుతుంది. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ఏంటి ఇవన్నీ చెప్తాను. అండ్ అట్లాగే డిజైన్ ప్లానింగ్ కూడా ఇస్తాను ఈ వీడియోలోని. సో పూర్తి వరకు వీడియో చూడండి. ఎవరైనా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నా లేదా తీసుకుందాం అనుకున్నా వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ ఏంటంటే సైజ్ గురించి చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అరవై అడుగులు పొడవైతే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో స్టార్టింగ్ మనకి గేట్ అయితే ఇచ్చేసారు, సెరవుడితో రావడం జరిగింది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈ తొమ్మిది ఎనిమిది ఇంటూ పదహారు మూడు సైజులో ఉంటుంది పార్కింగ్ ఏరియా అనేది. అండ్ టాప్లో చూడండి, పార్కింగ్ ఏరియాలో ఫ్లవర్ డిజైన్ టైప్ ఒక డిజైన్ అయితే ఇచ్చేసారు, సీలింగ్ డిజైన్ అనేది. అండ్ ఈ పక్కన మెటల్ ల్యాండింగ్ అయితే ఇచ్చారు సౌత్ వెస్ట్ కార్నర్లోని. అండ్ మనకి నార్త్ సైడ్ కూడా two point five feet set back అయితే ఇచ్చారు. ఒకసారి చూపిస్తాను చూడండి నార్మల్గా మీకు. అదిగోండి, ఆ పక్కన ఒక రెండున్నర అడుగులు ప్లేస్ అయితే ఇచ్చారు. టోటల్ ఇదంతా కూడా టేక్ డోర్ ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఈ హాల్ వచ్చేసరికి తొమ్మిది ఎనిమిది వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు అనేది పద్దెనిమిది అడుగుల వరకు రావడం జరిగింది. అండ్ ఇక్కడ రైట్ సైడే మనకి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. దీనికి బ్యాక్ సైడ్ బాత్రూమ్స్ అయితే వస్తాయి. సో ప్లేస్ వేస్ట్ కాకుండా బాగా యూజ్ చేసుకున్నారు మొత్తం అంతా కూడాని. బాక్సెస్ టైప్ అయితే వచ్చింది చూడండి, డిజైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లోని. సో ఇల్లు వచ్చేసరికి మనం చూస్తున్న ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. నెల్లూరులో ఎక్కడ అంటే అలీపురంలో ఎక్కడికైతే ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ అనేది ఉంటే ఒక ఫోర్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అయితే ఉండొచ్చు. బాగుంది, మంచి స్పేషియస్గా అయితే వచ్చింది మొత్తం అంతా. Twenty three point two five అంకనోస్ అయితే వస్తుంది మొత్తం ల్యాండ్ అంతా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇక్కడ మీరు చూస్తుంది. టీవీ ఇంట్లో చూసారా మనం ఐడాల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు ఇందులో వీళ్ళు. అండ్ కింద డ్రాయర్స్ ఇచ్చారు ఇక్కడ. సో ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే మాస్టర్ బెడ్రూము. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు, పెద్ద హెవీ వర్క్స్ అయితే ఏమీ లేవు. ఆల్మోస్ట్ ఆల్ టోటల్ కంప్లీట్ అయిపోయినట్లే, చిన్న చిన్నవి చేస్తున్నారు అంతే. కొత్త ఇల్లు ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మీరు చూస్తుంది అంతా కూడానే. పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వార్డ్రోబ్లో అయితే వీళ్ళు యూజ్ చేశారు. టూ విండోస్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ ఈ రూమ్ సైజ్ కూడా పదమూడు ఇంటూ పన్నెండు ఫ్రెండ్స్. ఇది పెద్ద సైజ్ వచ్చింది ఇక్కడ.
అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది ఇక్కడ ఇచ్చింది. అండ్ పక్కన ఒక డోర్ కనబడుతుంది కదా, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ డోర్ అది. సో డోర్ ఫైబర్ డోర్ ఇచ్చారు ఇక్కడ, డబ్ల్యూపీసీ కాదు ఇది, ఫైబర్ డోర్ ఇది. అండ్ దీని సైజ్ చెప్తున్నాను చూడండి, ఇది ఆరు ఇంటూ నాలుగు నాలుగు సైజులు అయితే ఉంటుంది. వెస్ట్రన్ స్టైల్ కమోడ్ అయితే ఇచ్చారు. సో మెయిన్ ఏంటంటే రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఫోర్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అంటే చాలా దగ్గర అని చెప్పుకోవచ్చు. మహా అయితే ఒక పావు గంట పడుతుంది అంతే, పెద్ద దూరం కూడా కాదు. సో ప్యారివేర్ కంపెనీకి సంబంధించినవి అయితే ఇచ్చారు. వాష్ బేసిన్ కూడా ఉంది చూడండి. సో రూమ్స్ కానీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు. అండ్ ఇక్కడ చూసారా, అక్కడ అది పార్టీషన్ ఫ్రెండ్స్, అది ఇక్కడ మీరు చూస్తుంది అంతా కూడా డైనింగ్ ఏరియాకి హాల్కి సెంటర్లో ఇది పార్టీషన్ ఇది. సో ఐడల్స్ పెట్టుకోవడం కోసం గ్లాస్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు అందులోని. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇది పన్నెండు ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది. స్క్వేర్ షేప్లో ఉంటుంది చూసుకోండి ఇది. సో చూసారా, స్క్వేర్ టైప్ అయితే ఇచ్చారు. రూమ్ అనేది బాగుంది. ఎప్పుడైనా కూడా మనకి స్క్వేర్ టైప్లో రూమ్స్ వస్తే ఏమవుతుందంటే మనకి బాగా స్పేషియస్గా అయితే వస్తుంది. అది చిన్న రూమ్ అయినా కూడా పెద్ద రూమ్ అయినా కూడా మరీ ఇరుగ్గా అయితే ఉన్నట్లుగా అయితే ఉండదు. కొంచెం మనకి పన్నెండు బై పన్నెండు కానీ, పదమూడు బై పదమూడు కానీ, పద్నాలుగు బై పద్నాలుగు కానీ ఈ సైజ్ రూమ్స్ ఏంటంటే మంచి స్పేషియస్గా అయితే ఉంటాయి. మనకి బెడ్స్ వేసినా కూడా ఫ్రీగా తిరగడానికి ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇది వాటర్ ఫ్రెండ్స్ ఇది. అండ్ దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. చూడడానికి మనకు వార్డ్రోబ్ ఉన్నట్లుగానే ఉంటుంది, లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నట్లుగా అయితే కనపడదు. డోర్స్ ఓపెన్ చేస్తే లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏదీ లేదు. నాలుగు నాలుగు ఇంటూ ఐదున్నర సైజులు అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇది బాత్రూమ్ వచ్చేసరికి నెల్లూరు అలీపురంలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. టోటల్గా మనకి ఇది అంతా కూడా twenty three point two five అంకణం వస్తుంది. ఇరవై ఎనిమిది ఇంటూ అరవై ఇంటి కొలతలు వచ్చేసరికి. హాల్లోకి అయితే వచ్చేసాం ఇప్పుడు.
చాలా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్ హాల్ అనేది, ఎల్ షేప్లో రావడం వల్ల. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ మీరు చూస్తుంది తొమ్మిది ఎనిమిది ఇంటూ పది పది సైజులో అయితే ఉంటుంది. మనకి ఆ పక్కన నార్త్ సైడ్ కూడా ఒక విండో ఇచ్చేసారు. టాప్లో సీలింగ్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ చూసారా, లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేస్తారు. ఈ వీడియో మనం షూట్ చేస్తుంది వచ్చేసరికి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైం అయితే అవుతుంది వీడియో తీసే టైంలోని. ఈ టైంలో చూడండి వెలుతురు అనేది ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. సో లైట్ గ్రీన్ కానీ లైట్ ఎల్లో కానీ ఇట్లాంటి కలర్స్ మనం ఇంట్లో హాల్స్లో కానీ కిచెన్స్లో కానీ యూజ్ చేసుకుంటే ఏమవుతుందంటే బాగా వెంటిలేషన్ అయితే ఉంటుంది ఈ కలర్స్కి. ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది టోటల్ అంతా కూడా ఒకటే కలర్ యూజ్ చేశారు చూసుకోండి. ఇది కిచెన్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది. ఇది ఏడు ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది ఈ కిచెన్ అనేది. ఏడు అడుగులు వెడల్పు, పన్నెండు అడుగులు పొడవు ఉంటుంది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, ప్లేస్ కూడా ఉంది ఇక్కడ. Dark grey and light grey అయితే రావడం జరిగింది. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది వీళ్ళు. మిడిల్లో గ్లాస్ డోర్స్ కూడా ఇచ్చారు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. వర్క్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్, చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు. అందుకే ఇంకా మనకి ఇట్లా అయితే ఉంది. క్లీనింగ్ అయిపోతే ఇంకా బాగుంటుంది ఇది. సో ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని నేను చెప్పి ప్రైస్ అయితే మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా నూట ఎనభై ఆరు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో దీని ప్రైస్ అనేది ఇలా టోటల్ మొత్తం అంతా కూడా డెబ్బై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. పక్కన హౌస్ ఈ హౌస్ రెండు ఒకటే ప్రైస్ చెప్తున్నారు, డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది అయితే చెప్పడం జరుగుతుంది. ప్రైజెస్ ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక four feet eight inches set back వచ్చింది. అండ్ ఇవి జిఎం కంపెనీకి సంబంధించిన స్విచెస్ ఇవి. గోల్డ్ మెడల్ వేరు, జిఎం వేరు ఫ్రెండ్స్, రెండు వేరు వేరు అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్ నేను మీకు ప్లానింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇరవై ఎనిమిది ఇంటూ యాభై వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. తొమ్మిది ఎనిమిది ఇంటూ పదహారు పది సైజులో కార్ పార్కింగ్ ఏరియా. ఆ తర్వాత లివింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ ఇదిగోండి, దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. డైనింగ్ ఏరియా దగ్గర కూడా చూసుకోండి, మంచి స్పేషియస్గా అయితే వచ్చింది మొత్తం అంతా కూడా. సో ఎవరికైనా ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీకు ఏదైనా స్థలం ఉండి దాంట్లో కూడా కావాలి పక్కా వాస్తు ప్రకారం అనుకుంటే కనుక మీరు కూడా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. పక్కా వాస్తు ప్రకారం మంచి మంచి ప్లాన్స్ అయితే డిజైన్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇది. అండ్ ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. ఇది కూడా ఇది కొంచెం పెద్దగా ఉంటే బాగుండైతే అనిపించింది నాకైతే కనుక. ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్ కూడా రాలేదు వెడల్పు అనేది, కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది. బట్ పర్లేదు, అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో పదండి మనం బయటికి అయితే వెళ్దాము. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో హౌస్ సేల్స్ వీడియోస్, ఇంటీరియర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, కన్స్ట్రక్షన్ ఇన్ఫర్మేషన్ ఇలా చాలా వీడియోస్ అయితే ఉంటాయి. ఒకసారి ఎవరైనా కొత్తగా వస్తే కనుక చెక్ చేయండి, మీకు యూస్ అవుతుంది. ఇక్కడ వుడెన్ ఫినిషింగ్ టైప్ తీసుకున్నారు చూడండి. టైల్స్ వచ్చేసరికి ఇక్కడ పార్కింగ్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు. పదహారు మూడు అంటే బాగా పెద్ద ఏరియా ఇది. ఇనోవా కూడా పడిపోతుంది ఇక్కడ మనకి కార్ అనేది పెట్టుకుంటే కనుక. స్టెప్స్ చూసారా, గ్రానైట్ అయితే వచ్చింది. అండ్ రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో నెల్లూరులో చాలా వరకు మనకి స్టెప్స్కి కానీ రైలింగ్ కానీ ఎస్ఎస్ ఇస్తున్నారు. అంతా కూడా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు నెల్లూరులోని. సో పిల్లర్స్ చూసారు కదా, టోటల్గా ఫిఫ్టీన్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అండ్ వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు, స్టాండర్డ్ ఇది. సో ఫ్రంట్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.